నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. అమరావతి రాజధాని గురించి వైసీపీలో మార్పు వచ్చినట్లు మనకు తెలుస్తుంది. ఎందుకంటే మూడు రాజధానులు అంటూ బోల్తా పడిన వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు తన పంతాను మార్పు చేసుకున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకు తెలుస్తుంది ఏమనేది చూసుకుంటే, పార్టీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఒక మాట చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, వైసీపీ అధికారంలోకి వస్తే అమరావతి నుంచే జగన్ పాలన అనేది ఆయన చెప్తున్నారు. విశాఖపట్నం ఎల్లరు అనేది వైసీపీలో మార్పు వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే అమరావతి అంటే పట్టణంలో కూడా ప్రజలు ఇచ్చిన తీర్పుతో దెబ్బతిన్న వైసీపీ ఇప్పుడు తన పంతా కుదుర్చుకొని మార్చుకొని అమరావతి నుంచే జగన్మోహన్ రెడ్డి గారు పాలన కొనసాగిస్తారు, మేము అధికారం లేకొస్తే అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. చూస్తే ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు 2019కు ముందు అమరావతి రాజధాని అన్నాడు. తర్వాత అధికారం లేకొచ్చినాక మాట మార్చారు. ఎందుకంటే రాజధానికి ఖర్చు ఎక్కువ అవుతుంది, అందుకని మూడు రాజధానులు ఉంటాయి, మూడు రాజధానులు అమరావతి కూడా ఒక రాజధాని ఉంటుంది అనేది కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అనేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటున్నారు. కానీ వైకాపాలో మార్పు వచ్చింది. ఎందుకంటే ప్రజలు చేసిన ఈ తీర్పుకు వైకాపాలో మార్పు వచ్చింది. ఈ మార్పు ఎట్లా చూస్తుందంటే, మళ్ళీ వైకాపా ఆంధ్రప్రదేశ్ ప్రజలను 2019కి ముందు అమరావతి రాజధాని అని చెప్పి ఇప్పుడు తర్వాత మళ్ళీ మూడు రాజధానులు అని చేశారు. అట్లాగనే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పాత పాట ఎత్తుకున్నారు. ఏమనంటే మళ్ళీ అదే మాయనాటకం, ఆంధ్రప్రదేశ్ రాజధానిపై కసి, రాష్ట్ర అభివృద్ధిపై కచ్చ, ఇదే జగన్ పార్టీ విధానం. అమరావతిపై వైసీపీ మరో డ్రామాలకు తెరలేపింది. 2019 ఎన్నికల ముందు అమరావతి రాజధాని అని ప్రకటించి అధికారంలోకి రాగానే మూడు ముక్కలాట మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. ఇప్పుడు వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి కొత్త పదవి అందుకున్నారు. శుక్రవారం విజయవాడలో ఒక ప్రైవేటు సంస్థ నిర్వహించిన కాంక్లేవ్లో ఆయన పాల్గొన్నారు. జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి అయితే అమరావతి పరిస్థితి ఏమిటనే ప్రశ్నకు ఇక్కడే ఉంటారు, ఇక్కడ నుంచే పాలిస్తారని సూటిగా చెప్పారు. తాము అధికారంలో ఉండగా విశాఖ పాలన రాజధానిని ఊదరగొట్టి ఉత్తరాంధ్ర సెంటిమెంట్లు రాజేయాలని ప్రయత్నించిన నోటితో ఇప్పుడు విశాఖ వెళ్ళడం, ఇక్కడే ఉంటామని సజ్జలు చెప్పడం అంతేకాదు, అమరావతిలో ఇటుక కూడా పడలేదు, అది ఎడారి శ్మశానమని 2019 ఎన్నికల ముందు వైసీపీ నేతలు అక్కసు ప్రదర్శించిన సంగతి తెలిసిందే. చూడండి, ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి అమరావతిలో రాజధాని ఉంది కదా, సచివాలయం కూడా ఉంది కదా అని చెప్పారు. చూడండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇట్లా చెప్తున్నారు. మళ్ళీ కొత్త పల్లాయి అంటే మేము అధికారం లేకొస్తే అమరావతి నుంచే పాలిస్తాము, విశాఖపట్నం పోము అనేది కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నా. ఈ మాటలు ప్రజలు ఒక తడవ నమ్ముతారు, కానీ మళ్ళీ నమ్ముతారంటే అది వీళ్ళ వైకాపా యొక్క గుణం అలాంటిది అనేది ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు. ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే విశాఖకు వెళ్ళరు, ఇక్కడి నుంచే పాలన సాగిస్తారు, రైతుల ప్లాట్లు అభివృద్ధి చేసి విలువ పెంచుతాం, అమరావతిలో ఉన్న కట్టడాలు చాలు, సచివాలయం భవనాలు కూడా ఉన్నాయి కదా, కొత్త నిర్మాణాలు అవసరం లేదు. ఇవి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్న సూక్తులు. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అదే అమరావతి మీద మునిగిపోతుందని, అక్కడ వేషులు ఎక్కువ ఉంటారని చెప్పినప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం మాట్లాడారు కూడా ఏం అర్థం కాలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా అమరావతి మీద దుష్టప్రచారం చేశారు, అక్కడ లేనిపోని అన్నారు. మళ్ళీ 2019కి ముందు నాటి డ్రామా మళ్ళీ మొదలుపెట్టారు వైకాపా వాళ్ళు. ఏమరంటే అధికారం లేక రాకముందు అమరావతి రాజధాని అంటారు, అధికారం లేక వచ్చిన తర్వాత మూడు రాజధానులని మూడు మొక్కలు ఆట ఆడతారు. ఇప్పుడు మళ్ళీ పాత పద్ధతికి వచ్చారు వైకాపా వాళ్ళు. మీ జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి అధికారం లేక వస్తే అమరావతి నుంచే పరిపాలిస్తారే తప్ప విశాఖపట్నానికి వెళ్ళమంటూ మళ్ళీ కొత్త పల్లా ఎత్తుకున్నారు వైసీపీ వాళ్ళు. ప్రజలు ఒకసారి ఒక ఛాన్స్ అంటే అధికారం ఇచ్చారు. మూడు రాజధానుల పేరుతో ఆంధ్రప్రదేశ్ ఎంత విచ్చలవిడి అయిపోయింది, ఎంత ఒక రాజధాని అంటూ లేకుండా చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ మేము వస్తే అమరావతి నుంచే పరిపాలిస్తామని సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు. కానీ ప్రజలు ఎన్ని మాటలు నమ్ముతారు, ఏమి నమ్ముతారు అనేది కూడా తెలుస్తుంది. రాజధాని రైతులపై పగబెట్టి ఏదింపులు, అమరావతి వెడారి శ్మశానం అంటూ అప్పట్లో వాళ్ళు చేశారు. ఇప్పుడు అవన్నీ మరిసి రివర్స్ ప్రేమలు చూపిస్తున్నారు. చూడండి, అది ఒక ఎడారి శ్మశానం వేసెలు మునిగిపోతుందని చెప్పారు. కానీ ఇప్పుడు మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొన్ని సూతులు చెప్తున్నారు. ఏమిరంటే మేము అమరావతి నుంచే పరిపాలిస్తాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం లేకొస్తే మళ్ళీ పరిపాలిస్తామని చెప్తున్నారు. ఎన్నికల ముందు ఒక మాట, అధికారం లేకొచ్చి మరో పాట.
అమరావతిపై YCP ఇప్పటికే ఒకసారి జనాన్ని మాయ చేసింది, ఇప్పుడు మరోసారి అదే చేస్తుంది. ఈసారి YCP కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి గారు తెరపైకి వచ్చి ఇవన్నీ చెప్తున్నారండి. ఏమరంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు, అమరావతి రాజధాని నుంచే ఉంటుంది, మేము మూడు రాజధానుల నుంచి కాము, ఒకవేళ గెలిచి ఉండింటే అప్పుడు మూడు రాజధానుల గురించి ముందుకు వెళ్ళేవాళ్ళము, ఈసారి మమ్మల్ని ఓడించారు కాబట్టి మూడు రాజధానులు మాట ఎత్తుకోము, ఇంకా ఈసారి అమరావతి నుంచే రాజధాని ప్రాంతం ఉంటుందని సజ్జల రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ కొత్త పల్లా ఎత్తుకున్నారు. ఏమంటే జనాలకు మళ్ళీ అబద్ధాలు చెప్పడం, మళ్ళీ అధికారంలోకి ఎలా రావడం, మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని ఎలా నాశనం చేయడం అనేది కూడా మనం ఈ వైసీపీ వాళ్ళు చేసే పని ఇది. ఏమిటంటే ఈ దఫా రాజధాని నిర్మాణం పూర్తవుతుందని కూటమి ప్రభుత్వం చెప్తుంది. ఒకవేళ మళ్ళీ మీరు వస్తే మార్చరు కదా అనే ప్రశ్నకు మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇట్లా చెప్తున్నారు, లేదు అమరావతి రాజధాని ఉంటుంది, అక్కడి నుంచే పరిపాలిస్తారని మళ్ళీ మాయమాటలు చెప్పడానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొదలుపెట్టారు. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి మాటలు ప్రజలు వినే స్థితిలో లేరు. ఎందుకంటే వాళ్ళు మాయమాటలు నమ్మి ఆంధ్రప్రదేశ్ని ఎలా అమరావతి మీద ఎలా మనము బూటకం చేపించి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని ఎలా విచ్ఛిన్నం చేశారనేది కూడా ప్రజలు చూశారు. అమరావతిని కొత్త నగరంగా దేశానికి తలమానికంగా నిర్మించాలనుకున్నది చంద్రబాబు సంకల్పం. దీనికి అనుగుణంగానే ప్రణాళిక సిద్ధం చేశారు. 2019లో మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వచ్చినా లేక జగన్ సర్కార్ ఆ పనులు కొనసాగించినా ఈ పాటికి అమరావతి సత్కరించుకునేది. కానీ జగన్ 5 ఏళ్ళు అమరావతిని పాడుపెట్టి పూర్తిగా సర్వనాశనం చేయాల్సిన ప్రయత్నించారు. వేసిన పునాదులు గట్టివి కాబట్టి, చేసిన పనులు నాణ్యవి కాబట్టి ఆ భవనాలు అలాగే దృఢంగా నిలబడాయి. ఇప్పుడు సజ్జల మైకు పట్టుకొని ఆ భవనాలు చాలు, కొత్తవి కట్టనక్కర్లేదని సుద్దులు చెప్తున్నారు. రాజధాని అంటే ఒక సచివాలయం కాదు, సకల వర్గాల జీవన ప్రమాణాల అభివృద్ధిని ప్రతిబింబించే నిర్మాణాలు ఉంటాయి. అవేవి వద్దునడం YCP వైఖరికి అద్దం పడుతుందనేది కూడా మనకు తెలుస్తుంది. ఇదేనండి అమరావతి మీద ప్రేమ చూపిస్తున్న వైకాపా వాళ్ళు పరిస్థితి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.